మామ ఒక్కటి కాదు రెండు కాదు ఎన్ని గణం గుడ్లు వెళ్ళినాయి చూడు. ఎన్ని గుడ్లు పెట్టిండొచ్చు? మా రమేష్ ఆల్రెడీ లెక్క పెట్టిండు. లెక్క పెట్టినావా? చెప్పకు చెప్పకు, ఇప్పుడే లెక్క చెప్పకు. దీంట్లో ఐదు గుడ్లు, దీంట్లో మూడు గుడ్లు, ఇది పాత గుడ్డు మామ. దాని తర్వాత దీంట్లో ఐదు గుడ్లు, దీంట్లో చూడు అబా బాబా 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 మామ ఇక్కడ చూస్తావా ఎన్ని గణం గుడ్లు ఉన్నాయి మామ. గుడ్లు అవి అనుకోగలవు గుడ్లే, కానీ మా ఓపికకున్న రిజల్ట్ మామ ఇవి. మామ పొద్దు పొద్దుగాల మా కడక్నాథ్ పిల్లలు వచ్చినా చూడు ఎంత పెద్దగా అయినాయి చూడు, ఇవి మస్తుగా పెద్దగా అయిపోయినాయి ఇవి కూడా. మా మా వర్కర్ మా జగన్ జగన్ అన్న ఏం చేసిండు అంటే ఇగో ఇక్కడ దాని వేసేసిండు, పొద్దు పొద్దుగాల నీళ్ళు వెళ్ళి వేసేసిండు. కత్ గుడ్లు పెట్టనీగా చూడు ఎట్లా కూర్చున్నాయి చూడు. ఇగో వన్ టూ ఇగో త్రీ, ఇవి మొత్తం గుడ్లు పెట్టనీగా కూర్చున్నాయి. ఓహో హో హో మా బాతు గుడ్డు పెట్టింది మామ. ఇగో ఇక్కడ పెట్టింది చూడు గుడ్డు, ఇగో ఒకటి, ఇగో ఇక్కడ రెండు. అబ్బా అందుకుందాం దీనికి. ఇగో రెండు గుడ్లు మామ. మామ ఒక్కటి కాదు రెండు కాదు ఆగం గుడ్లు వెళ్ళినాయి. ఇగో ముప్పై ట్రే, ఇంకోటి ఇలా ఎన్ని ఉన్నాయి రమేష్? ఇరవై, ముప్పై, ఇరవై, యాభై, యాభై, ఇరవై, అరవై, అరవై ఐదు, అరవై తొమ్మిది గుడ్లు మామ. ఇవాళ కూడా ఆగం గుడ్లు పెట్టినాయి. నేను లోపలికి పోతా, మా రమేష్ ఆల్రెడీ లోపలికి పోయాడు, పోయి నీకు ఇంకా చూపిస్తా. ఇవాళ గుడ్లు మా యాభై గుడ్లు, మా యాభై కోళ్ళు ఎన్ని గుడ్లు పెట్టాయి అని చూసుకుందాం. పా లోపలికి పోదాం. ఇగో ఇగో లోపలికి వస్తాయి. లోపలికి వచ్చిన తర్వాత మా రమేష్ జర్రంత ఇగో ఈ బాతులు కూడా గుడ్లు పెడుతున్నాయి మామ. అయ్యో రమేష్ ఎన్ని గుడ్లు పెట్టిండొచ్చు? మా రమేష్ ఆల్రెడీ లెక్క పెట్టిండు. లెక్క పెట్టినావా? చెప్పకు చెప్పకు, ఇప్పుడే లెక్క చెప్పకు. ఇగో పా ఇవాళ గుడ్లు ముట్టలే మామ. ఇవి మొత్తం ఎప్పటి గుడ్లు రమేష్? ముందటి గుడ్లే ఇవి మొత్తం. ఇప్పుడు చూడు మామ గీ బాక్స్లో చూడు, ఇది ఒక్కటి పాత గుడ్డు, ఇది చూసి పెట్టనీకే ఇది పెట్టినా, మీరు సపరేట్ పెట్టేస్తే దీంట్లో ఐదు గుడ్లు, దీంట్లో మూడు గుడ్లు, ఇది పాత గుడ్డు మామ. దాని తర్వాత దీంట్లో ఐదు గుడ్లు, దీంట్లో చూడు అబా బాబా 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 దీంట్లో ఈ రెండు ఏడబెట్టినాయి అంటే ఈ బాతు గుడ్లు ఇక్కడ కింద పెట్టిన ఉండే, ఈడ పెట్టిన ఉండే, నేనే తీసి పైకి పెట్టిన. దీంట్లో ఐదు గుడ్లు, దీంట్లో రెండు గుడ్లు, మళ్ళీ మొత్తం ఎన్ని గుడ్లు అయినాయి లెక్క పెట్టుకుందాం పా. ఇగో అమ్మ ఎందుకు కొరులుతున్నారు అంతగానం? పా ఆగు. ఇగో ఈ ఐదు గుడ్లు నేను లేపేస్తా ముందు, ఈడ పెడదాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు గుడ్లు అయినాయి. ఎన్ని గుడ్లు అయినాయి రమేష్?
ఐదు.
ఐదు గుడ్లు అయినాయి. దాని తర్వాత ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది గుడ్లు.
ఎనిమిది గుడ్లు. దీనిపైన డేట్ రాయలే రమేష్?
రాయలే.
రాసిన రాసిన ఇగో డేట్ రాస్తామా నేను. పాత గుడ్లు ఏ తారీఖు రోజు వెళ్ళినాయి గుడ్లు అది కంపల్సరీ డేట్ రాస్తున్నా. ఎందుకంటే మళ్ళీ మా హేటర్స్ ఏమంటారు అంటే నిన్నటి గుడ్లే ఇవాళ పెట్టేసి ఇక మాకు అవే చూపిస్తున్నావా అంటారు. కొందరు ఉంటారు అట్లా నమ్మకం లేని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇగో ఇవి ఏడో తారీఖు రోజు, ఇవి ఎనిమిదో తారీఖు రోజు బయటికి పోయి లెక్కేద్దాం. ముందైతే ఇగో ఎన్ని ఇవి నా ఈ ఐదు ఈ మూడు అంటే ఎనిమిది గుడ్లు. ఎనిమిది తర్వాత ఇగో తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు, ఈ పదమూడు గుడ్లు. ఇగో పదమూడు గుడ్లు మామ. ఈ పదమూడు గుడ్లను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ జాగ్రత్త పట్టుకో రమేష్. పదమూడు ప అక్కడ మెల్ల పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది, పద్దెనిమిది గుడ్లు అయినాయి మాము. అంచనా వేయి ఎన్ని పెట్టిండొచ్చు? ఎన్నే పంతొమ్మిదా పద్దెనిమిదా పంతొమ్మిదా పద్దెనిమిది పద్దెనిమిదా పంతొమ్మిదా పద్దెనిమిది.
పద్దెనిమిది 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 ఫస్ట్ పెట్టినాయి, ఇప్పుడు రెండు పెట్టినాయి.
మరి అయినా మనకి లెక్క తెలిసిపోతుంది డేట్ రాసేటప్పుడు. ఇగో ఇంట్లో పద్దెనిమిది అంటే పంతొమ్మిది ఇరవై, ఇరవై గుడ్లే మామ. ఇరవై అంటే ఇరవై ఒకటి ఉండేనేమో రమేష్, ఇరవై ఒకటి ఉంటాయి మామ.
అవును.
ఇగో ఇరవై ఒకటి ఇవి రెండు, ఇరవై ఒకటి అంటే ఇరవై రెండు ఇరవై మూడు గుడ్లు. మళ్ళీ ఒకసారి బయటికి డేట్ రాద్దాం పా. ఇక మామ ఇవాళ ఎన్ని గుడ్లు పెట్టావో నేను డేట్ రాస్తా, దెబ్బ దెబ్బ డేట్ రాసి ఈ ట్రైలో పెట్టేద్దాం. ఇవాళ డేట్ ఇవాళ తొమ్మిదో తారీఖు, అదిగోని తొమ్మిది వేసేస్తా. ఇగో తొమ్మిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పంతొమ్మిది. పంతొమ్మిది గుడ్లు పెట్టినాయి మామ. దాని తర్వాత రెండు బాతు గుడ్లు పెట్టినాయి. సన్నా ఇవాళ అయితే నాటుకోళ్ళు అయితే మరి పంతొమ్మిది గుడ్లు, బాతు అయితే రెండు. ఈ బాతు కలుపుకుంటే మామ ఇక్కడ చూస్తావా ఎన్ని గణం గుడ్లు ఉన్నాయి మామ. గుడ్లు అవి అనుకోగలవు గుడ్లే, కానీ మా ఓపికకున్న రిజల్ట్ మామ ఇవి. ఏం లేదు ఇక్కడ చూడు, మా దగ్గర డే వన్ రోజు అయితే ఒక్క గుడ్డు కూడా వెళ్ళలేమో యాభై కోళ్ళ. దాని తర్వాత డే టూ రోజు ఒక్క గుడ్డు వెళ్ళింది, డే త్రీ రోజు రెండు గుడ్లు వెళ్ళినాయి, డే ఫోర్ రోజు నాలుగు గుడ్లు, దాని తర్వాత డే ఫైవ్ రోజు చూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది గుడ్లు. డే ఫైవ్ రోజు ఎనిమిది గుడ్లు, తొమ్మిది గుడ్లు, ఇది కూడా ఫైవ్దే, తొమ్మిది గుడ్లు వెళ్ళినాయి డే ఫైవ్ రోజు. డే సిక్స్ రోజు చూడు మామ, ఇది తొమ్మిది అనుకునే గలవు, ఇది తొమ్మిది అని రమేష్? ఆ లేదు లేదు ఆరే.
ఆరే.
డే ఎంత? డే సిక్స్త్ రోజు చూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది గుడ్లు వెళ్ళినాయి డే సిక్స్ రోజు కూడా. యాభై కోళ్ళల మామ ఇవి, ఎన్నో కోళ్ళలు అనుకోకు, యాభై కోళ్ళల. డే సెవెన్ రోజు చూద్దాం ఇప్పుడు. ఒకటి రెండు ఇగో మూడు నాలుగు ఐదు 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 వెళ్ళినా రమేష్? ఏడో తారీఖు ఐదు, ఇగో ఈడ ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది పదకొండు గుడ్లు వెళ్ళినాయి మామ డే సెవెన్ రోజు. మళ్ళీ డే ఎయిట్ రోజు చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదమూడు గుడ్లు వెళ్ళినాయి డే ఎయిట్ రోజు మా దగ్గర. డే నైన్ రోజు చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై గుడ్లు వెళ్ళినాయి మామ డే నైన్ రోజు. అంటే ఇవాళ ఇరవై గుడ్లు వెళ్ళినాయి మామ. ఏడబెట్టినాయి ఎట్లు వెళ్ళినాయి అవి మొత్తం చెప్తా, మంచిగా వీడియోలో చూస్తుండు. మళ్ళీ గివ్వేంటి మామ కేన్ రాసి పెట్టినావు అంటే మా దగ్గర పది కడక్నాథ్ కోళ్ళు ఉన్నాయి. పది కడక్నాథ్ కోళ్ళ ఇగో నాలుగో తారీఖు రోజు అంటే డే ఫోర్ రోజు ఒకటి రెండు మూడు మూడు గుడ్లు వెళ్ళినాయి. దాని తర్వాత డే ఫైవ్ అంటే ఐదో తారీఖు రోజు ఒకటి రెండు మూడు వెళ్ళినాయి. ఆరో తారీఖు నాడు ఒకటి రెండు మూడు నాలుగు వెళ్ళినాయి. ఏడో తారీఖు రోజు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వెళ్ళినాయి. ఎనిమిదో తారీఖు రోజు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు వెళ్ళినాయి. తొమ్మిదో తారీఖు రోజు ఇవాళ ఎన్ని వెళ్ళినాయి తెలియదు, ఇంకా చూడలే, పోయి చూస్తాము మీకు చెప్తాం లాస్ట్గా. మళ్ళీ బాతుగుడ్లు చూడు తొమ్మిదో తారీఖు రోజు రెండు వెళ్ళినాయి మామ. ఇవి కూడా ఏంది పిల్లలకు కూర్చోబెట్టి కోళ్ళకు కూర్చోబెట్టి పిల్లలు తిందాం. గిన్ని గనం గుడ్లే మామ, చూస్తున్నావు కదా ఓపిక. ఒక డే వన్ రోజు వీడియో పెట్టినా నేను, ఆ రోజు ఒక్క గుడ్డు కూడా వెళ్ళలే, నీకు చూపించిన అది లైవ్లో చూడవచ్చు పోయి. నెక్స్ట్ వీడియో చూ, పాత వీడియో చూడు, చూసినా అంటే అలవాటు అయిపోతుంది నీకు. అలవాటు అవుతుందా, అర్థమవుతుందా? అర్థమవుతుంది. పా ఏం లేదు, ఏమేం ఈ గుడ్లను మంచిగా స్టోర్ చేసి పెట్టాలి మామ. ఇక మా దగ్గర ఇప్పుడు పొదుగున్న కోళ్ళు ఉన్నాయా లేవా అన్ని నైట్లో అయితే తెలిసిపోతుంది, అందుకోసం నైట్లో చూస్తా. ఇప్పుడైతే చూడు ఈ గుడ్లు ఏం చేద్దాం రమేష్, అందులో పెడదాం. ఎండలో పెడదాం అంటే చూపిస్తాం మీకు మామ. ఇగో మా కడక్నాథ్ కోళ్ళు ఆగం కర్రెగున్నాయి, కర్రెగంటే కర్రెగున్నాయి, కర్రే నేనేలా ఆడుతున్నాయి. దీంట్లో గుడ్లని పెట్టినాయి అని నేను సాయంత్రం వచ్చేసిన. ఇక్కడ చూడు ఒక్కటి, దాని తర్వాత ఇగో ఇంట్లో రెండు రెండు గుడ్లు, దాని తర్వాత ఇగో మూడు నాలుగు గుడ్లు. ఏడ దొరికితే ఆడ పుసుక్కు పుసుక్కు మనం పెట్టేస్తున్నట్టు. నాలుగు నాలుగు గుడ్లే మామ. పదే కోళ్ళు ఉన్నాయి మా కడక్నాథ్వి. నాలుగు గుడ్లు అంటే నయ్యం మంచిగానే పెట్టినాయి. ఇగో ఒకటి రెండు మూడు, ఇది పుంజు, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇది కూడా పుంజు. పదే కోళ్ళు ఉన్నాయి చూడు. అట్లా పది కోళ్ళలోనే నాలుగు గుడ్లు కడక్నాథ్ దాంట్లో మంచి రిజల్ట్ మామ. ఎర్లీ మార్నింగ్ మాకు కడక్నాథ్ పిల్లలు వచ్చినా దీంట్లో కడక్నాథ్ పిల్లలు ఇప్పుడు తెరుస్తే ఎగిరిపోతాయి. అందుకోసం ఏం చేస్తా అంటే నిన్న ఈ దానా పెట్టినుంటే మేము ఏం చేద్దామంటే ఈ దానా కొద్దిగా దీంట్లో డస్ట్ పడ్డ తీసేసి దాన పెట్టేద్దాం. ఏంలా కడక్నాక్ చిక్స్లా పాయిగో ఈ దాన తీసి ఈ పొట్టు పొట్టు తీసేసి మళ్ళీ చలో దీంట్లో పెట్టేద్దాం. దీని తర్వాత ఇగో ఇప్పుడు తెరుద్దాం దీనికి. ఇగో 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 పెద్దగా అయిపోయినాయి, ఖతర్నాక్ పెద్దగా అయిపోయినాయి. అందుకోసమే ఎగిరి ఎగిరి ఇగో ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి మామ. ఇవి ఇరవై ఆరు ఇరవై ఏడు వెళ్ళి ఉండే, ఒకటి పూర్తి కమ్జోర్ వెళ్ళి ఉండే, నడవనికి రాని సిచ్యువేషన్ ఉండే దాన్ని. ఇప్పుడు కిర్రాకైనాయి అన్నీ. ఇంకా కొద్ది కొద్దిగా దానేసేద్దాం మామ. మామ ఇప్పుడు మా రమేష్ ఏం చేస్తుండ అంటే మా ఇటుకెల్లా నీళ్ళు వేస్తుండు. ఎందుకు వేస్తున్నావు రమేష్? గుడ్లు మంచిగా ఉండని కదా.
అవు,
ఇక్కడ చూడు,
గుడ్లు మంచిగా ఉండాలి. అన్నీ పిల్లలు కరెక్ట్ వెళ్తాయి.
పిల్లలు కరెక్ట్ వెళ్తాయి.
అవు.
వేసేయి నీళ్ళు వేసేయి. ఏం లేదు మామ, ఇగో ఈ కోడికి ఏం చేసినామంటే గుడ్ల పైన కూర్చోబెట్టినాం, మస్తుగా కూర్చున్నది ఇది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఏం లేదు, ఇక్కడ జరంత దాని వేసేస్తాం. ఇగో దాని ఉంది ఆల్రెడీ, వేయాల్సిన అవసరం లేదు కదా రమేష్.
ఉన్నది.
దాని ఉన్నది కాబట్టి దాని వేయము. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇగో దీంట్లో నీళ్ళు వేసేస్తాడు మా రమేష్. అంతేనా రమేష్?
అంతే.
బాయ్. గట్లా దా. వన్ టూ త్రీ మామ, ఒక్కటి కాదు రెండు కాదు ఇరవై పిల్లలు ఉంటే ఇరవై ఒకటి ఎల్లుండి ఉంటే ఖాళీ ఒక్కడే చచ్చిపోయి మిగతా అన్ని సూపరే. అయ్యయ్యో ఇక్కడ దాన పెట్టేస్తున్నా, దాన పెట్టేసి అయ్యో ఈ డబ్బేడు దాన గుడ్లన్నీ పెట్టినాయి చూద్దాం. అయ్యో ఈ పెట్టెలా ఈ పెట్టెలా ఈ పెట్టెలా అయ్యో ఈ పెట్టెలా కింద నిన్న మూడు కనిపించుండే ఈ పెట్టెలా, ఇవాళ ఒక్కటి కూడా లేదు. అయ్యో లేద్దాం, ఎన్ని ఎన్ని పెట్టినాయి ఒకసారి లెక్క పెట్టి తీద్దాం. అయ్యో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు. పదహారు గుడ్లు మామ ఇవాళ. నిన్న ఎన్ని పెట్టినుండే? నిన్న ఒకసారి చూద్దాము. నిన్న ఇరవై పెట్టినుండే, ఇవాళ పదహారు గుడ్లు.
మామ ఒక్కటి కాదు రెండు కాదు ఎన్ని గణం గుడ్లు వెళ్ళినాయి చూడు. ఖాళీ పది రోజులలో, పది కూడా కాదు తొమ్మిది రోజులనే అనుకో. ఇగో ఈడ ముప్పై గుడ్లు ముప్పై గుడ్లు ముప్పై ఇవి ఎన్ని, ఐదు తక్కువ ముప్పై అంటే ప్యూర్ డేసి ఈ మూడు ట్రైలు, కడక్నాథ్ ఇదొక ట్రై, ఇవి రెండు బాతు గుడ్లు మామ. ఒకటో తారీఖు రోజు అయితే ఒక్క గుడ్డు కూడా వెళ్ళలే మా దగ్గర. రెండో తారీఖు రోజు ఒకటే గుడ్డు వెళ్ళలేదు. మూడో తారీఖు రోజు ఇగో రెండు గుడ్లు వెళ్ళినాయి. నాలుగో తారీఖు రోజు నాలుగు గుడ్లు వెళ్ళినాయి. ఐదో తారీఖు రోజు ఎన్ని వెళ్ళినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది గుడ్లు వెళ్ళినాయి ఐదో తారీఖు రోజు. ఆరో తారీఖు రోజు చూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఆరో తారీఖు రోజు కూడా తొమ్మిది గుడ్లు వెళ్ళినాయి. ఏడో తారీఖు రోజు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు గుడ్లు వెళ్ళినాయి ఏడో తారీఖు రోజు. ఎనిమిదో తారీఖు రోజు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు గుడ్లు ఎనిమిదో తారీఖు రోజు. తొమ్మిదో తారీఖు రోజు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది గుడ్లు వెళ్ళినాయి తొమ్మిదో తారీఖు రోజు. పదో తారీఖు రోజు అయితే అంటే ఇవాళ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదహారు గుడ్లు వెళ్ళినాయి పదో తారీఖు రోజు. ఇక్కడ చూస్తున్నావా మామ, ఇక్కడ పదహారు పంతొమ్మిది పదహారు గుడ్లు తొమ్మిదో తారీఖు రోజు అయితే పంతొమ్మిది గుడ్లు, పదో తారీఖు రోజు అయితే పదహారు గుడ్లు. మళ్ళా ఒకటో తారీఖు రోజు అయితే స్టార్ట్ చేసినప్పుడు ఒక్క గుడ్డు కూడా లేదు. అందుకోసం నువ్వు ఎల్లప్పుడూ పేషెన్సీ ఉండాలి బిజినెస్లో, ఉంటేనే రిజల్ట్ మంచిగా వస్తుంది. ఏది ఇగో చూస్తున్నా ఎన్ని మళ్ళీ గీ గుడ్లు అంటే పది మా దగ్గర కడక్నాథ్ కోళ్ళు ఉన్నాయి సపరేట్ పార్టిషన్లో సపరేట్ రూమ్లో. దాంట్లో ఐదో తారీఖు రోజు ఒకటి రెండు ఇగో నాలుగో తారీఖు రోజు అయితే మూడు గుడ్లు వెళ్ళినాయి. ఐదో తారీఖు రోజు అయితే ఒకటి రెండు మూడు, ఐదో తారీఖు రోజు కూడా మూడు వెళ్ళినాయి. ఆరో తారీఖు రోజు ఒకటి రెండు మూడు నాలుగు, ఏడో తారీఖు రోజు రమేష్ ఇది ఏడో తారీఖు రోజుది ఇది నాటుకోడి గుడ్డు మామ. ఇది they pure days అయితే కడక్నాథ్ కే అని రాసి పెడతా, కే లేదు కాబట్టి ఈడ చూడు ఇంకోటి ఏడో తారీఖు రోజు ఎక్కడ వాయ్ ఏడో తారీఖుది ఈడ ఉంటుంది మామ. అబ్బా రమేష్ ఈ గుడ్లను అన్నింటినీ జరపాల్సి వస్తుంది మళ్ళా. ఏం లేదు డేట్ వైజ్ పెడుతున్నా నేను, అట్లా డేట్ రాసి. అయ్యో ఏ ఏడో తారీఖు రోజు కడక్నాథ్వి చూడు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు వెళ్ళినాయి. ఎనిమిదో తారీఖు రోజు కడక్నాథ్వి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు వెళ్ళినాయి. దాని తర్వాత తొమ్మిదో తారీఖు రోజు ఒకటి రెండు మూడు నాలుగు, పదో తారీఖు రోజు అయితే ఈ ఆరు గుడ్లు వెళ్ళినాయి. గిట్లా ఈ కడక్నాథ్వి ఇవేమో డేసి నిన్న నిన్న తొమ్మిదో తారీఖు మొన్న నిన్న అంటే రెండు గుడ్లు బాతు గుడ్లు వెళ్ళినాయి. గిన్ని గనం గుడ్లే మామ ఎన్ని అయినాయి టోటల్ కలిపితే మూడు ట్రేలే ఎన్న ఎన్ని ఇది దీనిలో పెట్టు ఒకసారి తర్వాత పెడదాం.
ఐదు పైన
ఐదు తక్కువ నూట ఇరవై అంటే ఇంకా ఈ బాతు ఈ రెండు కలుపుకుంటే మూడు తక్కువ నూట ఇరవై గుడ్లే.
నూట ఇరవై.
ఆబా బాబా, ఈ గుడ్లు చల్లగుండా నీకు ఏం చేస్తామంటే రమేష్ నీళ్ళు పట్టుకురాపు, ఆ బకెట్ పట్టుకురా. ఇగో ఏం లేదు మామ, ఇటుకెళ్ళది ఇట్లా కట్టుకున్నాం, నువ్వు కూడా ఇట్లా కట్టుకో పో, నీళ్ళు తీసుకురా. ఇట్లా కట్టేసి ఏం చేయాలంటే డబల్ కట్టాలి. ఇగో ముందు స్క్వేర్ షేప్లో ఇది కట్టేస్తావు, నీ ట్రే ఎంత ఉంటుంది, పట్టే ఎంత, ట్రే పట్టేంత అట్లా అట్లా కట్టేయి. కట్టేసి ఏం చేయాలంటే ఒక నాలుగు ఇంచులు కానీ ఐదు ఇంచులు కానీ గ్యాప్ ఇడిచేట్టు దీంట్లో ఇడిచిపెట్టి డస్ట్ కానీ ఉష్క కానీ నింపేయి. నింపేసి మంచిగా నీళ్ళు వేయి. చూడు ఎట్లా ఒక్కసారి చూసుకున్నావు అంటే అయిపోయి. దీని మధ్యలో నీళ్ళు వేస్తే ఎట్లా అంటే గుడ్లు గుడ్లు దీని లోపల పెట్టాలి, చల్లగా ఉంటాయి. నీళ్ళతో ఇది నింపొద్దు, ఇది నింపాలి. అది కూడా నేను చూపిస్తా. మా రమేష్ నీళ్ళు తీసుకురానికి పోయిండు. ఇగో ఇట్లా వేయాలి మామ. ఇగో ఎట్లా వేస్తుండు మా రమేష్, సేమ్ అట్లా వేయాలి. ఆ సందులు వేసినావు అనుకో కథం, ఇక మస్తు చల్లగా ఉంటాయి నీళ్ళు. ఇక నిండాయి. ఎట్లా అంటే ఈ మధ్యలో దాంట్లో కొన్ని నీళ్ళు పోతే నడుస్తుందా మామ అంటే నడుస్తుంది, కానీ గుడ్లు ఎక్కువ తడిసిపోకుండా చూడు. ఎందుకంటే ఊకే నీళ్ళలోనే గుడ్డు ఉన్నది అనుకో, గుడ్డు పొసుక ఏమవుతుంది అంటే పగిలిపోతుంది, మెత్తగా అయిపోయి పగిలిపోతుంది. అందుకోసమే జర్ర మధ్యలో నీళ్లు పోకుండా జాగ్రత్త కూడా. ఒకవేళ కొన్ని పోయినా కూడా ఏం కాదు సన్న. ఒకవేళ మధ్యలో కొన్ని నీళ్లు పోయినా కూడా నువ్వు ఇట్లా ఇది ఉంది కదా, దీనిపైన ట్రే పట్టేసినావు అంటే రెండు ఇటుకలు పెట్టి ట్రే పెట్టేసినావు అంటే కథం. ఇట్లా చాలు. అయ్యో ఇట్లా ఇక రమేష్ ట్రే తీసుకో, ఫస్ట్ ట్రే తీసుకో, ఇది తీసుకో. ఇది తీసుకొని ఏం చేస్తున్నాం మేము అంటే ఇగో పెట్టేయి, మంచిగా లోపల పెట్టేయి, జాగ్రత్త పెట్టు. ఒక ఒక పని చేద్దాం, అది తీసుకున్నావు కదా, దాని తర్వాత ఇంకో ట్రే తీసుకో. ఇక ఆ ట్రేలు నేను పెడతా మామ, ఎందుకంటే జర్రా ఏంటంటే మంచిగా పెట్టాలి.
పెడుతున్నా,
లేప్ లేప్ ఆ ట్రే లేప్, ఎందుకంటే కింది ట్రే మీద సరిగా కూర్చోలేదు అనుకో గుడ్లు పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకోసమే జర జాగ్రత్తతోటి ఏం చేయాలి రమేష్,
జాగ్రత్తతో పెట్టాలి.
జాగ్రత్తతోటి పెట్టాలి. కరెక్ట్ చెప్పినావు చూడు, ఇది ముచ్చట. ఏం లేదు ఈ వీడియో ఫోన్. ఇయో రమేష్ నువ్వు పట్టుకో, వీడియో పట్టుకో. ఏం లేదు మామ, గుడ్ల ట్రే పెట్టడానికి వస్తుంది అనుకుంటున్నాను మీకు అందరికీ. ఇయో ఏం లేదు, జర్రా ఈడ ఈడ క్లిప్ ఉంటుంది, ఈ క్లిప్పుకు సెట్ కావాలన్నట్టు. అది రెండు దిక్కుల క్లిప్ సెట్ అయినాయి అంటే కథం, ఆ క్లిప్లలో కూర్చుందంటే కథం, లేదంటే గుడ్ల పైన వెయిట్ పడుతుంది అన్నట్టు. ఇయ్యో ఇట్లా ఈ తొమ్మిది తారీఖు గుడ్డు ఈడ పెట్టేద్దాం, ఎనిమిది తారీఖు గుడ్డు ఈడ పెట్టేద్దాం. దాని తర్వాత ఇంకో ట్రే తీసుకుంటా, ఈ నాటుకోళ్ళు ఈ కడక్నాథ్ది పెట్టేద్దాం.
కడక్నాథ్ ట్రే పట్టేద్దాం ఇప్పుడు. ఏం లేదు, ఒక గుడ్డు తీసుకో, తీసేసి చూడు ఏ దాని మీద కూర్చుంటున్నది ఆ దాని మీదనే కూర్చోబెట్టాలి మెల్ల. తర్వాత నాకితే కష్టం, అందుకోసమే చాలు. ఇది ఏ లెక్కల్లో కోళ్ళు అవి ఇవి పోకుండా జర్ర గట్టిగా ఇది పెట్టేస్తాం బందోబస్తు. ఇది తీసుకోపోయి అల్మారీలో పెట్టే రమేష్ మామ. సాయంత్రం ఐదున్నర అవుతుంది. ఇప్పుడు ఫామ్ దగ్గరికి వచ్చేసినాం. ఏం లేదే, కిర్రా గుడ్లు వెళ్ళినాయి. ఇక్కడ చూడు ఈ పెట్టెల్లో మా కోళ్ళు ఈ పెట్టెల్లో గుడ్లు పెడతాయి మామ. ఈ అలా ఈ పెట్టెలో చూడు ఎక్దమ్ ఎన్ని గణం పెట్టినాయి అంటే ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది గుడ్లు ఈ పెట్టెలో పెట్టినాయి. దాని తర్వాత ఇగో తొమ్మిది ఐదు గుడ్లేమో ఈ పెట్టెల, నాలుగు గుడ్లు ఈ పెట్టెల, దాని తర్వాత మూడు గుడ్లు ఈ పెట్టెల. ఇంట్లో ఏం పెట్టలేవు. ఇక ఒక్కొక్కటి తీసుకుందాం దా మామ. ఇగో ఒకటి రెండు మూడు, మూడు గుడ్లు, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇగో తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై గుడ్లు మామ. ఒక్కటి కాదు రెండు కాదు ఇరవై గుడ్లు పెట్టినాయి. ఏకదమ్ ఫస్ట్ క్లాస్ జబర్దస్త్. ఇగో ఇన్ని గనం గుడ్లే మామ ఖాతాం గిట్లా మామ. ఇప్పుడు మా కడక్నాథ్ కోళ్ళలో వచ్చినాము. గుడ్లే గుడ్లు మామ. ఇగో రాంగ రాంగానే ఇగో ఈడ గుడ్డు కనిపిస్తుంది, ఇది లేపిస్తున్నాం. ఇగో ఒకటి, దాని తర్వాత ఇగో రెండు, ఆహాహా రెండు, ఇగో ఆహాహా నాలుగు గుడ్లే మామ. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు గుడ్లు, ఏడా ఆరా, ఇగో ఆరు గుడ్లు. ఈ నాలుగు ఈ రెండు అంటే ఆరు గుడ్లు మామ. ఆరు గుడ్లు అంతే కాదు, ఈడ కూడా ఉన్నది చూడు ఏడు గుడ్లు. పదే కోళ్ళు ఉన్నాయి, పది కోళ్ళలో ఏడు గుడ్లు పెట్టినాయి మా కడక్నాథ్ కోళ్ళు కిర్రాకి. ఇగో ఆహాహా ఏడు గుడ్లు. అవతల ఏమైనా పెట్టినా చూద్దాం పాపోయి. ఇగో ఇక్కడ ఇంకా పోదాం. ఇక్కడ మనం పెట్టినా అమ్మ, ఇక్కడ ఏం పెట్టలేవు, అంతా అవతలనే పెట్టినాయి. కిర్రాక్ రిజల్ట్ మామ. పది కోళ్ళలో ఏడు గుడ్లు అంటే సూపర్. ఏం లేదే, ఈ టోప్ ఎందుకు పెట్టుకున్నావు స్టైల్గా అని అనుకోకు. ఇగో ఇక్కడ వెదర్ వాన ఆగం వాన, అందుకోసమే జర్ర రెయిన్ జాకెట్ రెయిన్ జాకెట్ అన్న కూడా లోపలికి దిగుతున్నాయి మామ. టూ ఇన్ వన్ అని ఇచ్చిండు కానీ ఏడ టూ ఇన్ వన్ ఇగో లోపల మొత్తం తడిచిపోయింది. ఏం చేస్తాం ఇక, అందుకోసమే ఇక వచ్చిన ఫామ్కి వచ్చిన ఇక సేఫ్టీ ఇది ఎంతనో కొంత ఆగుతుందని ఇది ఈ క్యాప్.